నమస్తే, welcome to JET News bulletin. ముందుగా హెడ్లైన్స్. ఏపీ ఆక్వా రైతులకు మంత్రి లోకేష్ గుడ్ న్యూస్. రొయ్యల దిగుమతులకు ఆస్ట్రేలియా అధికారులతో ఒప్పందం. కాంగ్రెస్ హయాంలో బస్తీ దవాఖానాలకు సుస్థి చేసింది మాజీ మంత్రి హరీష్ రావు విమర్శలు. ప్రజలు ప్రశాంతంగా ఉన్నారంటే పోలీసులే కారణం, హోంమంత్రి వంగలపూడి అనిత స్పష్టం. జూబ్లీహిల్స్ ప్రచారంలో కాంగ్రెస్ రచ్చరచ్చ, ఒకరినొకరు కొట్టుకున్న సొంత పార్టీ నేతలు. BreakingNews చూస్తున్నాం. ఏపీ ఆక్వా రైతులకు గుడ్ న్యూస్ చెబుతూ మంత్రి నారా లోకేష్ ఆస్ట్రేలియా అధికారులతో చర్చలు జరిపి కీలక ఒప్పందం కుదుర్చుకున్నారు. గతంలో వైట్ స్పాట్ వైరస్ కారణంగా ఆస్ట్రేలియా భారతీయ రొయ్యల దిగుమతిని నిషేధించింది. ఇక లోకేష్ చర్చల తర్వాత 2027 అక్టోబర్ 20 వరకు రొయ్యల ఎగుమతులకు ఆస్ట్రేలియా ఆమోదం తెలిపినట్లు ఆయన ట్వీట్ చేశారు. ఒకే మార్కెట్పై ఆధారపడకుండా కొత్త మార్కెట్లను తెరవడం కొనసాగించాలని లోకేష్ సూచించారు. ఈ ఆమోదం ఆంధ్రప్రదేశ్ ఆక్వా రైతులకు భారీ ఊరటనిచ్చింది.
మరో BreakingNews చూస్తున్నాం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారం సందర్భంగా కాంగ్రెస్ నాయకులు రచ్చరచ్చ చేశారు. రహమత్ నగర్ ప్రాంతంలో ప్రచారం జరుగుతుండగా నవీన్ యాదవ్ గ్యాంగ్ మరియు భవానీ శంకర్ గ్యాంగ్ల మధ్య గొడవ జరిగింది. నాయకులు ఒకరినొకరు గల్లాలు పట్టుకుని కొట్టుకున్నారు. కొంతకాలంగా కాంగ్రెస్ ప్రభుత్వంపై అసంతృప్తిగా ఉన్న భవానీ శంకర్ కు మద్దతుదారులు ఈ ఘర్షణకు పాల్పడినట్లు సమాచారం. ఉప ఎన్నికల ప్రచారంలో నాయకుల మధ్య ఈ రకమైన అంతర్గత కలహాలు తీవ్ర చర్చనీయాంశమయ్యాయి.
బిగ్ BreakingNews చూస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక బస్తీ దవాఖానాలపై నిర్లక్ష్యం పెరిగిందని, మందులు, టెస్టులు అందుబాటులో లేకపోగా సిబ్బందికి జీతాలు కూడా సరిగా అందడం లేదని మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత హరీష్ రావు ఆందోళన వ్యక్తం చేశారు. శేరిలింగంపల్లి నియోజకవర్గం లింగంపల్లిలోని బస్తీ దవాఖానను సందర్శించారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ దేశంలోనే మొట్టమొదటిసారిగా బీఆర్ఎస్ ప్రభుత్వం పేదల సౌలభ్యం కోసం బస్తీ దవాఖానాలను అందుబాటులోకి తెచ్చిందని గుర్తు చేశారు. ఇక గతంలో 110 రకాల మందులు, 134 రకాల టెస్టులు ఉచితంగా చేసేవారని, అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రెండేళ్లలో ఈ వ్యవస్థ పూర్తిగా సుస్థి పట్టిందని విమర్శించారు.
లేవా? మరి ఎట్లా 4 నెలలు రాకుండా ఎట్లా బతుకుతున్నావు తల్లి?
హస్బెండ్ శాలరీ.
మీ హస్బెండ్ జీతం మీద బతుకుతున్నావా? ఏమనుకున్నా 4 నెలల నుంచి రాలేదంటే?
ఇస్తాను అంటున్నారు సార్, ప్రాసెస్లో ఉందని చెప్పారు సార్ ఆఫీస్కి.
ఆఫీస్ మరి 1వ తారీఖే జీతం వస్తుంది.
జూబ్లీ హిల్స్ ప్రజలు, హైదరాబాద్ ప్రజలు గమనించాలి. రేవంత్ రెడ్డి ఇవాళ రేపు ఏమంటాడు, జూబ్లీ హిల్స్ లో గెలిస్తే నేను బస్తీ దవాఖాన అటకెక్కించిన, మందులు లేవు, పరీక్షలు లేవు, సిబ్బంది లేరు, జీతాలు లేవు, అయినా జూబ్లీ హిల్స్ లో నాకే ఓటేసిండు అంటాడు. ఇవాళ జూబ్లీ హిల్స్ లో మీరు కర్రు కాల్చి వాత పెట్టండి, అప్పుడైతే బస్తీ దవాఖానాలు మెరుగుపడతాయి, బస్తీ దవాఖానాలకు మందులు వస్తాయి, పరీక్షలు జరుగుతాయి, ఆ సిబ్బందికి జీతాలు వస్తాయి. అంటే ఎందుకంటే ఈ ప్రభుత్వం యొక్క వైఫల్యాన్ని మనం ఎత్తి చూపాలంటే జూబ్లీ హిల్స్ ప్రజలు దీని మీద మంచి నిర్ణయం తీసుకోవాలి. ఈ హైదరాబాద్ ప్రజలు కూడా జూబ్లీ హిల్స్ లో ఉండే మీ బంధువులకు, మీ దోస్తులకు, మీ సహచరులకు చెప్పి కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పే విధంగా హైదరాబాద్ జంట నగరాల ప్రజలందరూ కూడా పూనుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే ఇలా స్పష్టంగా అర్థమైతా ఉంది, ఏ విషయంలో చూసినా కూడా మళ్ళా నల్ల బిల్లులు మోపైనాయి, మళ్ళా కరెంటు బిల్లులు పెద్ద పెద్ద వస్తున్నాయి, ఇవాళ నల్ల బిల్లులు కూడా విపరీతంగా పెంచుతున్నారు. ఆనాడు 20,000 లీటర్ల వరకు ఉచితంగా కేసీఆర్ ప్రభుత్వం నీళ్లు ఇచ్చింది. ఇవాళ ఇంటింటికి మళ్ళా పొడుగు పొడుగు నల్ల బిల్లులు పంపుతున్నారు, మళ్ళా కరెంటు బిల్లులు పంపుతున్నారు, మళ్ళా ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు. ప్రజల సేవలు తగ్గిపోయినాయి, బిల్లులు మాత్రం పెరుగుతా ఉన్నాయి. ప్రజలు వీటన్నిటిని కూడా గమనించాలని చెప్పి కోరుతున్నాం. రేవంత్ రెడ్డిని కూడా మేము కోరేది ఒక్కటే, కిట్టి నిండడం గురించి కాదు, కిట్ల గురించి ఆలోచించు, బస్తీ దవాఖానాల గురించి రివ్యూ చేయి, మందుల సరఫరా పునరుద్ధరించు. కేసీఆర్ కిట్టు పేరు మారుస్తా అన్నావు, పేరు మారిస్తే నాసుకొని ఇందిరాగాంధీ పేరు పెట్టుకుంటావో, నీ పేరు పెట్టుకుంటావో, రాజీవ్ గాంధీ పేరు పెట్టుకుంటావో పెట్టుకో, కానీ గరీబోళ్ళకు మాత్రం కిట్లు సప్లై వెంటనే స్టార్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
BreakingNews చూస్తున్న మంగళగిరి ఏపీఎస్పీ బెటాలియన్లో జరిగిన పోలీస్ అమరవీరుల దినోత్సవం కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత, డీసీపీ హరీష్ కుమార్ గుప్తా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రజలు ప్రశాంతంగా ఉన్నారంటే పోలీసులే కారణమన్నారు. ఇక పోలీస్ కుటుంబ సభ్యులకు కూడా ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే శాంతి భద్రతలు అవసరం. ఏపీ పోలీస్ నేర నియంత్రణలో ముందుంది. ఆధునిక సాంకేతికతతో ఏపీ పోలీసులు ముందుకు వెళ్తున్నారు అని మంత్రి అనిత పేర్కొంది. ప్రజారక్షణ విధుల్లో ప్రాణాలు సైతం పణంగా పెట్టి శాంతి భద్రతల పరిరక్షణకు పోలీసులు చేసే కృషి అందరికీ స్ఫూర్తిదాయకమని మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం కార్యక్రమం ఎస్పీ కేవీ మహేశ్వరరెడ్డి సారథ్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి అచ్చెన్నాయుడు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోలీసు వ్యవస్థ సమర్థంగా ఉండాలి, నేరస్తులు భయపడేలా పనిచేయాలి, శాంతి భద్రతలు అదుపులో ఉండటం అత్యంత అవసరమన్నారు. ఇక దేశ భద్రత విషయంలో పోలీసులు తమ ప్రాణాలను సైతం పణంగా పెట్టి ప్రజల రక్షణ కోసం, శాంతియుత సమాజ స్థాపనకు కోసం నిరంతరం కృషి చేస్తున్నారన్నారు.
సురక్షిత సమాజ నిర్మాణంలో పోలీసులు పాత్ర ఎంతో ముఖ్యమని మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. స్థానిక పోలీసు అమరవీరుల స్తూపం వద్ద అమరవీరుల సంస్మరణ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. తొలుత ప్రజాప్రతినిధులు, పోలీసు ఉన్నతాధికారులు అమరవీరుల స్తూపం వద్ద ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం పోలీసు బలగాల ధైర్యం, కర్తవ్యనిష్ట, త్యాగాన్ని, వీరోచిత పోరాటాలను స్మరించుకుంటూ దేశ భద్రతకు అంకిత భావాన్ని గుర్తు చేస్తుందన్నారు.
గౌరవ superintendent of police Shri Rahul Meena గారు, గౌరవ ఆనందరావు గారు. Last post abide with me play by band 2 నిమిషాలు.
To carry forward the proud legacy of those who have fallen. I, on behalf of Konaseema District Police, pay respectful homage to all our martyrs who have made the ultimate sacrifice in the service of nation. Jai Hind.
Thank.
Inspector Mishra garu, Superintendent of Police, MLA garu, MLC garu, and all the fellow officers and the entire police fraternity, a very good morning. Commitment of our police forces to stand as the first line of defense of our nation's safety and security. We also pay tribute to the families who have made the ultimate sacrifice alongside their loved ones.
Collector గారికి, గౌరవ ఎస్పీ గారికి, స్థానిక శాసనసభ్యులు ఆనందరావు గారికి, అలాగే 91 మంది అమరులైనారు. వారందరి పేర్లు ఇప్పుడు చదివి వినిపిస్తాను. తర్వాత మనం వారందరికీ శ్రద్ధాంజలి ఘటించవలసిన వారంగా ఉన్నాం కాబట్టి.
BreakingNews చూస్తున్నాం. ఏలూరు జిల్లా కైకలూరు మండలం చటకాయ గ్రామంలో నిషేధిత కొల్లేరు అభయారణ్యంలో అక్రమ చేపల సాగు నిరాటంకంగా జరుగుతుంది. ఓ పక్క సుప్రీంకోర్టు అక్షింతలు వేసినప్పటికీ సాధికారిక కమిటీ కొల్లేరు ప్రాంతంలో పర్యటిస్తున్నప్పటికీ ఏమాత్రం భయం లేకుండా అటు ఫారెస్ట్ అధికారులు ఇటు అక్రమ సాగుదారులు నిరాటకంగా చేపల సాగు, రొయ్యల సాగు చేస్తూ ఉన్నారు. కొల్లేరులో చేపల పట్టుబడిలో ఏకంగా ప్రొక్లైన్లను వాడి పట్టుబడులు చేస్తూ ఉన్నారంటే ఏ స్థాయిలో అక్రమ సాగులు జరుగుతుందో అర్థం చేసుకోవచ్చు. కొల్లేరులో అక్రమ సాగుదారులు వెనుక ఫారెస్ట్ అధికారులు అండదండలు పుష్కలంగా ఉన్నాయని వాదనలు వినిపిస్తున్నాయి. ఇక దీనిపై జిల్లా ఫారెస్ట్ అధికారి బి విజయమణి వివరణ కోరగా విచారణ చేసి తగు చర్యలు తీసుకుంటామని, బాధ్యులైన అధికారులపై శాఖాపరమైన చర్యలకు సిఫార్సు చేస్తామని jet news కి ఆమె తెలియజేశారు.
Connect sir, drone connect sir.
Metal road sir.
ఆ రోడ్ వరకు
భద్రాచలం అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్న పారిశుద్ధ్య కార్మికుల సేవలు ఎనలేనివని ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు అన్నారు. భద్రాచలం గ్రామ పంచాయతీ కార్యాలయంలో చిన్నజీయర్ మఠం లయన్స్ క్లబ్ వికాస తరంగిణి ఆధ్వర్యంలో 80 మంది మహిళా పారిశుద్ధ్య కార్మికులకు ఆయన వస్త్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజారోగ్యాన్ని కాపాడడంలో కార్మికుల పాత్ర కీలకమని కొనియాడారు.
కార్యనిర్వహణాధికారి శ్రీనివాస్ గారు కూడా సన్మానం.
వాళ్ళందరూ పాల్గొని ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాంటి మంచి పనులు, ఎందుకంటే ఇందాక పెద్దలు అన్నట్టుగా మనం చెప్తే ఆయన మాట్లాడితే మా దుర్గా ప్రసాద్ గారికి ఏముండదు. ప్రధానమంత్రి లాంటి వాళ్ళే పారిశుద్ధ కార్యక్రమంలో వారికి కాళ్ళు కడిగి వాళ్ళకి మనం కాళ్ళు కడిగి వాళ్ళని మనం వాళ్ళకి ధన్యవాదాలు తెలిపేవాళ్ళు, ప్రశంసలు చేశారు. అలాంటి వాళ్ళు మనం ఈరోజు చిన్న కార్యక్రమం చేపట్టాం. ఇంకా వాళ్ళు మనం చేయవలసిన రుణం ఉందని తెలుపుకుంటూ వాళ్ళకి ఇంకా వాళ్ళకి నిజంగా ఏవో గారు ఈవో గారు వాళ్ళకి 18,000 రూపాయలు వచ్చే చేయాలని మనం చేసుకుంటూ నాకు ఈ అవకాశం వివరించుకుంటూ వాళ్ళందరూ పాల్గొని.
Tadipatri municipal chairman JC Prabhakar Reddy police అమరవీరుల దినోత్సవం సందర్భంగా పోలీస్ దుస్తులు ధరించి ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ టీడీపీ కార్యాలయం నుంచి గాంధీ సర్కిల్ వరకు టీడీపీ కార్యకర్తలు, నాయకులతో భారీగా నిర్వహించారు. అనంతరం గాంధీ సర్కిల్ వద్ద పోలీసు అమరవీరుల చిహ్నం ఏర్పాటు చేసి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఏఎస్పీ రోహిత్ కుమార్ చౌదరి తాడిపత్రికి వచ్చిన తర్వాత క్రైమ్ రేటు తగ్గిందని సమావేశంలో చెప్పడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. నీకు ఏం తెలుసు అని సమావేశంలో మాట్లాడావు అని ప్రశ్నించారు. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత క్రైమ్ రేటు తగ్గిందని తెలుసుకోవాలన్నారు.
ఒకప్పుడు గౌరవమైన ఉద్యోగం ఏమంటే పోలీస్. కానీ లాస్ట్ గడిచిన 5 ఏళ్లలో ఐపీఎస్, ఐఏఎస్ మొత్తం వ్యవస్థను నాశనం చేసింది. పోయి ఏదో మోటార్ వెహికల్ యాక్ట్, ఎలక్ట్రిక్, ప్రతి దీనికి ఒక యాక్ట్ ఉంది, ఎక్సైజ్ యాక్ట్ ఉంది, ఎలక్ట్రిసిటీ యాక్ట్ ఉంది, రెవెన్యూ యాక్ట్ ఉంది, మున్సిపల్ యాక్ట్ ఉంది, మోటార్ వెహికల్ యాక్ట్ ఉంది. గడిచిన 5 ఏళ్ళలో ఈ పోలీస్ ఆ యాక్ట్లన్నీ పక్కన పెట్టి ప్రతిదానికి వాళ్ళ యాక్ట్ పెట్టి ఈ రోజు గబ్బు చేపింది. ఈ రోజు వ్యవస్థ బాగలేదు.
అందుకోసమే చంద్రబాబు నాయుడు మళ్ళీ పాత వ్యవస్థ తేవాలని చెప్పి 5 నిమిషాలు పాటుపడుతున్నాడు. మాకు ఒక ఆయన ఏఎస్పీ వచ్చినాడు, ఆయనకు చదువు ఉందేమో కానీ తెలియలేదు. మొన్న 4 రోజుల కింద ప్రెస్ మీట్ పెడతాడు, after I came there are no cases అంట. అంతకుముందు 5 ఏళ్ళు ఏమి చైనా చేయకపోతే లోపలికి వేసేవాళ్ళు. నాకు తెలిసి ఇలాంటి ఏఎస్పీ ఎక్కడా లేడు. వాడు ఇంతవరకు ఏ పొద్దునా సరే కాకి డ్రెస్ వేసుకొని కనిపించాడా ఎవరికన్నా? ఏదో పెద్ద స్టైల్గా I done very well అంట. Your a coward ASP, your a coward. నీకు ఎట్లిచ్చారో పోస్ట్ నాకు తెలియదు. ఈ నీకంటే అసలు you're not fit for ASP. ఏమనుకుంటున్నావు? ఒకప్పుడు
పోలీస్ అమరవీరుల దినోత్సవాన్ని పురస్కరించుకుని కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో పోలీస్ అమరవీరుల ఫ్లాగ్ డే నిర్వహించారు. జిల్లా collector Pamela Satpathy, police commissioner Ghouse Alam IPS పాల్గొని అమరవీరుల విగ్రహాలకు నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పోలీసులు సమాజ శాంతి భద్రత కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరులను స్మరించుకుంటూ కార్యక్రమం నిర్వహించారు. పోలీస్ సిబ్బంది చేసిన త్యాగాలు అమూల్యమని, వారి కుటుంబాలకు సమాజం ఎల్లప్పుడూ అండగా ఉండాలని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి తెలిపారు. పోలీస్ శాఖకు సేవలందించిన వీరుల జ్ఞాపకార్థం ప్రతి ఏడాది ఫ్లాగ్ డే నిర్వహించడం గర్వకారణమని పోలీస్ కమిషనర్ గౌష్ ఆలం అన్నారు.
వారి యూనిఫామ్ పై పడిన ప్రతి రక్తపు బొట్టు తమ ప్రాణాలను పుష్పగుచ్ఛాలుగా సమర్పించిన పండుగ రోజుల్లో కూడా.
పోలీస్ అంటే ఎన్నో త్యాగ బలిదాన చేస్తూ ఉంటారు. దేశమంతా, రాష్ట్రమంతా ఏదైనా పండుగ వాతావరణం ఉన్నా కూడా ట్రాఫిక్లో చూసినా, ఎక్కడైనా పనిలో చూసినా మన ఖాకీ వేసుకొని వాళ్ళ వాళ్ళ డ్యూటీలు చేస్తూ ఉంటారు. త్యాగ బలిదానం నుంచి చూస్తూ ఎన్నో ప్రాణం త్యాగం చేసే వరకు కూడా మన దగ్గర ఎన్నో ఆదర్శవంతులు పోలీస్ పర్సనల్ ఉన్నారు. వాళ్ళతో పాటు వాళ్ళ కుటుంబం సభ్యులు కూడా చాలా వాటికి సాక్రిఫైస్ చేశారు. మన ప్రభుత్వం కోసం, మన దేశం కోసం మనము ఈరోజు పని చేస్తూ ఉంటాము, పబ్లిక్ సర్వీస్ చేస్తూ ఉంటాము. మనం లేకున్నా ఇంకా ఎవరైనా వస్తారు. కానీ కుటుంబంకి ఒక భార్య, ఒక తమ్ముడు, ఒక అన్న, ఒక కొడుకు, కూతురు, అలాంటి కుటుంబం సభ్యులు మన దగ్గర ఈరోజు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా నమస్సుమంజలు తెలియచేస్తున్నాను.
హృదయపూర్వక నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దీపావళి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శ్రీ కేదారి గౌరవి సామూహిక వ్రతాన్ని శాస్త్రయుక్తంగా నిర్వహించారు. మహిళలు సాంప్రదాయ పద్ధతిలో గౌరీదేవి సన్నిధిలో వ్రత నోములను భక్తి శ్రద్ధలతో నోచుకున్నారు. గౌరీదేవి ఆశీస్సులు అందరికీ లభించాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్యాలతో సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని రీదేవుడి ప్రార్థించుకున్నారు. దీపావళి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీకాళహస్తి ఆలయంలో సామూహిక కేదారి గౌరీ వ్రతాన్ని చేపట్టారు. ఆలయంలోని అమ్మగుడి ఆలయ ప్రాంగణంలో ఆలయ ప్రధాన అర్చకులు, వేద పండితులు ఆధ్వర్యంలో శ్రీ కేదారి గౌరీదేవి ఉత్సవమూర్తికి దివ్య అలంకారాలు చేసి కొలువు తీర్చారు. కలస్థాపన పూజలు వేదోచయుక్తంగా నిర్వహించి వ్రతనోము పూజను శాస్త్రయుక్తంగా చేపట్టారు. దేవస్థానం ఆలయ ఈవో చంద్రశేఖర్ ఆజాద్ దంపతులు సారథ్యంలో వేలాదిగా తరలివచ్చిన మహిళా భక్తులు సామూహిక వ్రతనోము పూజల్లో పాల్గొన్నారు. ప్రధాన అర్చకులు, వేద పండితులు అర్ధగిరి స్వామి ఆధ్వర్యంలో సాంప్రదాయ పద్ధతిలో వ్రతనోములు పూజలు నిర్వహించి మహిళలు చేసే నోము దారాలు ధరింపచేశారు.
త్వరగా రావాలి, పూజ స్టార్ట్ అవుతుంది.
కైలాసవాసి భగవాన్ శ్రీ కాళహస్తీశ్వర శివ కరోతి నిత్య కళ్యాణం కరుణావరుణాలయ. శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామినే నమః. శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో గల బ్రహ్మగుడి దేవాలయం నందు ఈరోజు ఆశ్వయుజ బహుళ అమావాస్య కనుక విశేషంగా శ్రీ కేదార గౌరీ వ్రతము అత్యంత వైభవోపేతంగా ఉదయం నుంచి కూడా నిర్వహించబడుతున్నాయి. స్త్రీలందరూ కూడా అధిక సంఖ్యలో వచ్చి ఈ కేదార గౌరీ వ్రతంలో పాల్గొని అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందుతున్నారు. ఓం నమః శివాయ.
ఇవి ఇప్పటి వరకు నా bulletin updates. Keep watching JET News. నమస్తే.